నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం పక్కన శ్రీ నాగలింగేశ్వర ఆలయంలో శివరాత్రి పండుగ సందర్భంగా భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. హైందవ జాతి చాలా గొప్పదని రిటైర్డ్ హెచ్ఎం రెడ్డి ప్రకాష్ తెలిపారు.
సంతృప్తికరంగా ఉండాల, ఎప్పుడు ప్రశాంతంగా ఉండాల, తృప్తిగా ఉండాల, ప్రేమతత్వం వారికి వారి కుటుంబానికి ఆ నాగలింగేశ్వర స్వామి యొక్క దివ్యానుభూతులు ఉండాలని చెప్పి కోరుతున్నాం. నారాయణ గారు వంద రూపాయలు సమర్పించుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబానికి అరవింద్ గారు రెండు వందల వారికి వారి కుటుంబానికి నాగలింగేశ్వర స్వామి యొక్క నిహారిక కలెక్షన్ ఎన్వి కుమారస్వామి గారికి చాలా చాలా ధన్యవాదములు. వారు ఐదు వందల రూపాయలు సమర్పించుకోవడం జరిగింది. నేటి అన్నదానానికి వారికి వారి కుటుంబానికి ఆ యొక్క నాగలింగేశ్వర స్వామి యొక్క ఎప్పుడు శుభాశీస్సులు ఉండాలని చెప్పి వారు వారు భవన్ గారు నేటి అన్నదానానికి రెండు వందల రూపాయలు సమర్పించుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబానికి నాగలింగేశ్వర స్వామి యొక్క శుభాశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇరవై ఐదు కిలోల బియ్యాన్ని సమర్పించుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబానికి చాలా చాలా ధన్యవాదములు, శుభాశుల్కములు. రెండు వందల రూపాయలు సమర్పించుకోవడం జరిగింది. సార్ గడ్డం శంకర్ సార్ గారు రిటైర్ గారు వారికి వారి కుటుంబానికి ఆ యొక్క నాగలింగేశ్వర స్వామి యొక్క శుభాశిస్సులు ఉండాలని చెప్పేసి వారు ఎప్పుడు కూడా పురోభివృద్ధిలో ఆరోగ్యంగా ఆయురారోగ్యంగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాం. మానవ జీవితం అనేటువంటిది అది దుర్లభమైనటువంటిది. ఈ జరిగినటువంటి మానవ జీవితం కోరుతుంది కదా అమ్మ, అక్కడ చూడండి, కోరుతుంది అమ్మ. ఆత్మీయ భగవద్బంధులందరికీ కూడా నాగలింగేశ్వర స్వామి కమిటీ తరఫున మీకు స్వాగతం, సంచాలనం. ఈ మహత్తరమైనటువంటి అన్నప్రసాదం భజగోవిందం భజగోవిందం మూఢమతే.
ఓ నిన్న పిలుస్తా అనుకున్నా, నా కొడుకు ఇటు వచ్చిండు కదా, అటు వెళ్ళిపోయిందని పిలిచేసి నా ఆడలు ఇప్పుడు ఫోన్ చేసి
ఒక ముచ్చట మనకి ఆత్మీయ భగవద్బంధులారా, మీకు ఒక చిన్న విన్నపం చేస్తున్నా, దయచేసి ఏం అనుకోవద్దు. కింద వారేస్తే ఇతరులకు ఉపయోగం ఉండదు. దయచేసి మీకు అందరూ కూడా మనవి చేస్తున్నాం ఏంటంటే, తాగినటువంటి గ్లాసెస్ అనేటువంటివి అక్కడే ఉంచినట్లయితే వేరే వాళ్ళకు అవి ఉపయోగపడతాయి. అదే మాదిరిగా నీరు కూడా వృధా చేయకూడదు, అన్నం కూడా వృధా చేయొద్దు. నీరు అనేటువంటి చాలా గొప్పది, అన్నం కూడా చాలా గొప్పది కాబట్టి వృధా చేయకుండా సంతృప్తికరంగా వాడుకోవాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాం. ధన్యవాదాలు. శివాయ. ఆత్మీయ భగవద్బంధులారా, ఈ రోజు చాలా శుభదినము. నిన్న మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని శ్రీ నాగలింగేశ్వర స్వామి యొక్క ఆలయ ప్రాంగణములో ఆ అభిషేక కార్యక్రమం అనేటువంటిది, తదనంతరము తన ఇక్కడ యజ్ఞము జరిగింది. తర్వాత ఆ యొక్క పరమేశ్వర కళ్యాణము, పార్వతీ పరమేశ్వర కళ్యాణాన్ని చాలా వైభవంగా ఆ వైదిక పండితులైనటువంటి శ్రీ కృష్ణ కార్యకర్తలు ఉండాలి. ఎందుకంటే మానవ జీవితం దొరికిన తర్వాత జీవితాన్ని సార్థకం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది.
వాళ్ళు ఇస్తారు,
కాబట్టి మనమందరం కూడా ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రలయ్యాం.
తాగుతూనే వాళ్ళు ఇస్తారు అంటున్నా.
మరి ఇంత భక్తి భావన పెరుగుతుంది. హిందుత్వం అనేటువంటి చాలా గొప్పది, హైందవ జాతి చాలా గొప్పది.
అనిల్
హిందుత్వాన్ని మనం ఐకమత్యంతో ఉండాలంటే మనమందరం కలిసిమెలిసి ఉండాలి. ఒక శాస్త్రం ఉంది, ఒకటి రెండు మూడు విడివిడిగా ఉంటే అంతే, అది ఒకటిగా కలిపి చూడు, అది నూట ఇరవై మూడు అవుతుంది.
పేరు చెప్పండి. అనిల్ షాప్ పేరు రాయి. అనిల్ ఇంజనీరింగ్.
మనం నిలువుగా రాస్తే ఆరు టోటల్ అవుతుంది, అడ్డంగా రాసినట్లయితే నూట ఇరవై మూడు అవుతుంది.
షాప్ పేరు చెప్తే అన్లోడ్ చేయాలి.
కాబట్టి ఆ విధంగా ఐకమత్యం అనేటువంటి దేశానికి బలము. కాబట్టి మనం అందరం కూడా హిందూ జాతి చాలా గొప్పది. దీని యొక్క ప్రాధాన్యత మనం అందరం కూడా తెలుసుకోవాలా. మనం రోజు కూడా వైరల్స్ లో ఉన్న వాట్సాప్ లో వింటున్నాం. కాబట్టి మానవ జాతి అనేటువంటి అభివృద్ధి చెందవలసినటువంటి ఆవశ్యకత ఉంది.
పేరు రాయాలా?
ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో ఇంతటి గొప్ప భక్తులు వస్తున్నారు.
ఓం నమ శివాయ రాయాలా?
ఆ భగవంతుని పట్ల భక్తి భావన అనేటువంటి చాలా అవసరం. మానవ జీవితం అనేటువంటి మనిషికి ఉండవలసినటువంటి కనీస లక్షణాలు మొట్టమొదలు భక్తి ఉండాలి, తర్వాత భావన ఉండాలి, విద్య ఉండాలి, వినయ సంపన్నం అనేటువంటి ఉండాలి.
యాభై ఒకటి ఓం నమ శివాయ. లోపల పెట్టు.
విద్య వినయ సంపన్న అంటారు. కాబట్టి ఇవన్నీ రావాలంటే భక్తితో వస్తున్నాయి. మరి వచ్చినటువంటి ప్రతి వాళ్ళకు కూడా మానవ జాతి అనేటువంటి చాలా అభివృద్ధి ఉంది, హైందవ జాతి అభివృద్ధి చెందింది.
భాస్కర్
భారతదేశము మనం అందరం కూడా భారతీయులం కాబట్టి అందరూ కలిసిమెలిసి ఉండాలా. ప్రేమతత్వం చాలా గొప్పది, ప్రేమ పెంచాలా. ప్రేమ సదా దేతా రహతా హై అప్నే పూరే హాత్ ఖోల్కర్, యహీ ప్రేమ కా కేవల్ దేనా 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 హై.
భాస్కర్ గారు, భాస్కర్ నూట పది
ప్రేమతత్వం చాలా గొప్పది కాబట్టి మనమందరం కూడా ఆ ప్రేమను ఎప్పుడు కూడా పొందవలసినటువంటి బాధ్యత ఉంది.
మాకు డాటా మాకు కలెక్షన్.
దయచేసి భక్తులందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కమిటీ వారు కోరుతున్నారు.
పేరు చెప్పండి.
ఆ నాగలింగేశ్వర స్వామి యొక్క దివ్యానుభూతులు ఉండాలని చెప్పి కోరుతున్నాము. ధన్యవాదములు. ఇట్టి మరి రిపోర్టర్స్ వారికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సాన్వి సాన్వి సాన్వి
ఇట్టి మహత్తరమైన కార్యక్రమంలో వారు పాల్పంచుకొని ఇట్టి సమాచారాన్ని యావన్ మందికి అందరికీ వారు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క ప్రాధాన్యత అనేటువంటి చాలా గొప్పగా ఉంటుందని చెప్పి మరీ మరి వాళ్లకు వారి కుటుంబానికి ఆ నాగలింగేశ్వర స్వామి యొక్క శుభాశీస్సులు ఉండాలని చెప్పి కోరుతున్నాం. ధన్యవాదములు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
రసి.